ఒకవేళ మోడీ గనక బుల్డోజ్ చేసుకుంటూ ఉత్తరాదిలో ఉన్న బలంతో మళ్ళీ అధికారంలోకి రావచ్చు అనుకొని ముందుకెళ్తే గనక దక్షిణాదిలో ఒక వ్యతిరేక భావన రావడానికి, ఆ ప్రభావం నేరుగా టీడీపీ మీద, చంద్రబాబు మీద పడ్డానికి అవకాశాలు పుష్కలంగా కనపడుతూ ఉన్నాయి. ఇది ఒక ఛాలెంజ్. ఇక రెండోది, అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్య గనక ఏపీలో 225కి పెరిగితే అభివృద్ధిలోనూ ఆర్థిక సాయంలోనూ సింహభాగం అందిస్తున్నాం కాబట్టి మాకు మెజారిటీ సీట్లు కావాలి అని బీజేపీ అడిగితే గనక లెక్కలు ఎలా మారతాయి అనేది ఊహించడం అంత సులభం కాదు. 225 స్థానాల్లో ఒక 75 సీట్లు మాకు కావాలి అని బీజేపీ గనక పట్టుబడితే జనసేనకు కూడా భారీ స్థాయిలోనే సీట్ల సంఖ్య పెంచాల్సి ఉంటుంది. అదే జరిగితే గనక టీడీపీ పోటీ చేసే స్థానాల సంఖ్య గణనీయంగా తగ్గేందుకు, కూటమి రూపురేఖలే కాదు ఏపీ రాజకీయ ముఖ చిత్రమే మారిపోయేందుకు అవకాశాలు గట్టిగా ఉంటాయి. ఎందుకంటే కేంద్రం మీద ఆధారపడినప్పుడు ఆర్థిక సాయం దగ్గర నుంచి అన్ని రకాల అండదండలు మోడీనే కూటమికి అందిస్తూ ఉన్నప్పుడు బీజేపీని కాదని ముందుకెళ్లే అవకాశం టీడీపీకి, చంద్రబాబుకి ఉండదు. ఇలాంటప్పుడు బీజేపీని మెప్పించి ఒప్పించడం ఎలాగూ అనేది తలకు మించిన వ్యవహారమే అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.